Dear students, teachers and parents, meditation గురించి మనం తరచుగా వింటూ ఉంటాం. మరి ఈ మెడిటేషన్ని ఎలా చేయాలి పిల్లలు? మెడిటేషన్కు సంబంధించి కొన్ని వెయ్యి రకాల పద్ధతులు ఉన్నాయి. దీనికి రిలీజియస్ కాన్సెప్ట్స్ కూడా ఉన్నాయి. మనం వాటి జోలికి వెళ్లకుండా పిల్లలకు స్కూల్లో ఎలా చేయించాలి, ఇక్కడి వరకే వెళదాం. meditation చాలా ఉపయోగము అనేటటువంటి విషయంలో అందరికీ అవగాహన ఉంది. సైన్స్ కూడా ప్రూవ్ చేసినటువంటి అంశము meditation అవసరము. ఈ meditation ఎంత సమయం ఉండాలి, ఎలా చేయాలి అనేటటువంటి విషయం మీద కొంత అవగాహన కనుక మనకు ఉన్నట్లయితే పిల్లలకు మనం సరి అయినటువంటి పద్ధతిలో ఈ meditation చేయించి వాళ్లకు ప్రయోజనాలు చేకూరేటట్లు చేయొచ్చు. ఇది స్కూల్లో చేయొచ్చు, ఇంటి దగ్గర తల్లిదండ్రులు కూడా పిల్లల చేత తగిన విధంగా కూర్చోబెట్టి ఈ meditation చేయించవచ్చు. ఇది పిల్లల్లో ఒక దినచర్యలో భాగం కనుక అయినట్లయితే నిజంగా ఆ మార్పును గమనించగలుగుతారు. ఆ అద్భుతాలు, దానికి తగ్గటువంటి ఫలితాలు పిల్లలకు చేకూరుతూ ఉంటాయి. ఇది ఏదో అలా కాలక్షేపానికి చేసేది కాదు. సరి అయినటువంటి ఫలితాలు ఖచ్చితంగా వచ్చేటందుకు అవకాశం ఉన్నటువంటి ఒక అంశం ఇది. ఇది సుమారుగా పది నుంచి పన్నెండు నిమిషాల వ్యవధి వరకు చేస్తే సరిపోతుంది పిల్లలకి. ఇదేం తపస్సు కాదు అలా గంటల కొద్దీ రోజుల కొద్దీ అలానే కూర్చోవడానికి, ఎందుకంటే పిల్ల పిల్లలకు ఇంతకంటే ఎక్కువ సమయం దొరకదు. ఇది రోజులో ఒకసారి లేదా వీలైతే రెండు మార్లు ఈ meditation చేయగలిగితే పిల్లలకు చేసినప్పుడల్లా పది నుండి పన్నెండు నిమిషాల వ్యవధి వరకు ఈ meditation చేస్తే చాలు. ఎంతకంటే ఎక్కువ ఒక హాఫ్ అన్ అవర్ చేపించొస్తే పిల్లలు స్లోగా నిద్రలోకి వెళ్ళిపోతారు, అది కూడా అవసరం లేదు. అలా అని రెండు నిమిషాలు ఐదు నిమిషాలు చేపిస్తే అసలు మెడిటేషన్లోకి బ్రెయిన్ అలా రెస్ట్ తీసుకొని రిలాక్స్ అయ్యేటటువంటి స్టేట్ ఇట్లా వస్తూ ఉన్నప్పుడు వెంటనే meditation అయిపోతుంది. అలా కాకుండా ఒక పది నుండి పన్నెండు నిమిషాల వ్యవధి వరకు ఈ పీరియడ్ ఉంటే మంచిది. ఇక ఈ meditation కోసం పిల్లల్ని సన్నద్ధం చేసేటప్పుడు ఆ బెల్ ఇవ్వగానే ఏం చేయాలి? తరగతి గదిలో ఉన్నటువంటి టీచర్లు అలాగే ఒక టీచరు పద్ధతిగా ఆ ఇన్స్ట్రక్షన్స్ని, సూచనల్ని పిల్లలకి ఇవ్వాలి. పిల్లలు తరగతి గదిలో చాలా కంఫర్టబుల్గా, చాలా రిలాక్స్డ్ పొజిషన్లో, వాళ్ళు ఉన్నటువంటి పొజిషన్లోనే చక్కగా కూర్చోవాలి. వీలైతే ఎవరైనా కింద కూడా వెళ్ళి కూర్చోవచ్చు. కూర్చున్నప్పుడు ఒత్తిడిగా ఇరుకిరుకుగా లేకుండా చాలా కూల్గా రిలాక్స్డ్గా ఉండేటట్టు, ఇంకా వీలైతే హ్యాండ్ డిస్టెన్స్ మెయింటైన్ అయ్యేటట్లు చూస్తే ఇంకా మంచిది. కూర్చున్నటువంటి స్టేట్లో చక్కగా కూర్చోవడం, కూర్చున్న వాళ్ళకి ఖచ్చితంగా బ్యాక్ సైడ్ ఒక సపోర్ట్ ఉండడం, ఇలా దానికి ఈ వెన్నును ఆనించి ఇలా నిటారుగా కూర్చోవడం, అలాగే నిటారుగా ఈ తలని ఇలా పెట్టి ఉంచడం, కంటి అద్దాలు ఏమైనా ఉంటే కొందరు పిల్లలకు ఉంటాయి, వాటిని తీసి పక్కకు పెట్టేసేయడం. పిల్లలకు ఇలా టై ఉంటుంది, బెల్ట్ ఉంది, టై ఆ నాట్ని కొంచెం లూజ్ చేసుకుని టైని ఇలా రిలాక్స్ చేసుకోవడం, బెల్ట్ పట్టిని తీసేసి కాస్త లూజ్ చేసుకొని అంటే అంతా రిలాక్స్డ్గా ఇలా ఉండాలి ఫ్రీగా ఉన్న తర్వాత ఆ తరగతి గదిలో ఉన్నటువంటి టీచర్ కానీ లేదా మొత్తం స్కూలుకు ఒక ఆడియో సిస్టమ్ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ని, సూచనల్ని ఇస్తూ ఉండాలి. పిల్లల్ని ఇప్పుడు నిటారుగా కూర్చోమని, ఫ్రీగా కూర్చోమని, బ్యాక్ సపోర్ట్ తీసుకోమని ఇలా సూచనల్ని చాలా నిదానంగా ఒక పద్ధతిలో మెడిటేషన్కి పిల్లల్ని సన్నద్ధం చేసేటటువంటి పద్ధతిలో ఆ ఇన్స్ట్రక్షన్స్ని ఇస్తూ ఉండాలి. పిల్లలు ఇలా నిటారుగా కూర్చోవడం, బ్యాక్ సపోర్ట్ తీసుకోవడం, తలని ఇలా వాలిపోకుండా, ఇలా ఎటో ఒకవైపు వాలిపోకుండా నిటారుగా ఉండేటట్టు, ఇలా ఉండేటట్టు చూసుకోవడం. చూసుకున్న తర్వాత ఇలా కుడి చేయి ఉంది కదా, ఈ అరచేతిని ఇలా ఎడమ అరచేతిలో పెట్టేసి ఇలా ఉండడం. ఎనీ కంఫర్ట్ పొజిషన్లో కూర్చోవచ్చు. ఏదో ఒక పద్ధతిని మనం ఫాలో అవ్వాలి, పిల్లలంతా ఫాలో అవ్వాలి కాబట్టి ఒక కుడి అరచేతిని ఎడమ అరచేతి పైన పెట్టేసుకొని ఇలా ఉండడం. ఆ తర్వాత కుడి కాల్ని ఎడమ కాలుపై, అలా అంటే కుడి కాలుని ఎడమ కాలుపై అంటే తొడ భాగం వరకు వేసి ఇలా దర్జాగా కూర్చోవడం కాదు. సా ఇట్లా కుడి అటు కింద పాదం దగ్గర ఈ కుడి కాలుని ఎడమ కాలుపై వేసి చాలా రిలాక్స్డ్గా ఏమాత్రం భారం లేకుండా, వంటికి ఎక్కడా కూడా భారం లేకుండా ఇలా ఉండడం. ఈ సూచనలు ఇస్తూ ఉంటే పిల్లలు ఈ స్థితిలోకి వచ్చేసేయడం. వచ్చేసిన తర్వాత నెమ్మదిగా కళ్ళు మూసుకోమంటూ ఇన్స్ట్రక్షన్స్ని ఇవ్వడం, నిదానంగా కళ్ళు మూసుకోమని, అలాగే ఫేస్ను నిటారుగా ఉంచమని, ఈ ఫేస్ పైన ఇక్కడ ఈ పెదవుల పైన చిరునవ్వు, ఇలా ఎప్పుడు ఒక చిరునవ్వు, అంతేకాని ఇలా కళ్ళు మూసుకొని అలాగే ఎలా అంటే అలా వాలిపోయినట్టు ఉండడం కాకుండా ఒక చిరునవ్వు. అంటే ఇది ఎప్పుడు ముఖం మీద చిరునవ్వు ఉండడం అనేది మనిషికి ఒక ఆభరణం కదా. సో మెడిటేషన్లో ఆ తర్వాత కూడా ఎప్పుడు కూడా చిరునవ్వు ఉండేటట్లుగా ఉంటుంది కాబట్టి చిరునవ్వుతో ఉండమని మెడిటేషన్లో, అంటే కళ్ళు మూసుకోవాలి, చిరునవ్వుతో ఇలా ఉండాలి. ఇలా ఉండేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన తర్వాత నెమ్మదిగా ఒక సన్నటి మంచి సంగీతాన్ని, అంటే ఒక వాయిద్యాలతో కూడినటువంటి సంగీతాన్ని ఇలా నెమ్మదిగా, అది మరీ ఎక్కువ సౌండ్గా కాకుండా అసలేమి వినిపించినటువంటిదిగా కాకుండా మంచి సౌండ్తో ఉండేటట్లుగా ఒక సంగీతాన్ని ప్లే చేస్తూ ఉండాలి. క్యాంపస్ మొత్తంలో తరగతి గదిలో ఎక్కడ ఎలాంటి శబ్దాలు రాకుండా మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఆ స్కూలు మొత్తం కూడా ఉన్నట్లయితే పిల్లలు నెమ్మదిగా అలా మెడిటేషన్లోకి జారుకోగలుగుతారు. జారుకోవడానికి ఇన్స్ట్రక్షన్స్, తగు సూచనలు, మీరు నెమ్మదిగా ఇలా కళ్ళు మూసుకోండి, నిటారుగా చూస్తూ ఉండండి అని. అలా ఆ మ్యూజిక్ వస్తూ ఉంటే పిల్లలు అలా వింటూ నెమ్మదిగా ఒక నిద్రలోకి పోయినట్టుగా ఉంటారు. కానీ నిద్రాస్థితిలోకి వెళ్ళరు. మ్యూజిక్ వినిపిస్తూ ఉంటుంది, ఏం జరుగుతూ ఉంటుందో తెలుస్తుంటుంది, కళ్ళు మూసుకొని ఉంటారు. meditation అయిపోయేంత వరకు ఆ పది పన్నెండు నిమిషాలు కళ్ళు తెరవకుండా ఇలానే ఉండడం. ఇంకా వీలైతే పిల్లలకి ఇలా ఈ శ్వాస ఎలా ఆడుతూ ఉంది, గాలి ఎలా లోపలికి వెళ్తుంది, ఎలా బయటకు వస్తుంది, ఏదో ఒక వ్యాపకం పైన దృష్టిని పెట్టడం అనేది అవసరం. అంటే ఏదో ఒక పర్టికులర్ పని ఇంకేదో ఎక్కడ ఏం జరుగుతుందండి, ఏదో ఏదో ఆలోచనలు రాకుండా గాలి ఎలా పోతుంది, ఎలా బయటకు వస్తుంది, ఏమి ప్రక్రియ జరుగుతుంది, ఇది గమనిస్తూ గనక ఉన్నట్లయితే చక్కగా సరిపోతుంది. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఇలా ఇచ్చినప్పుడు పిల్లలు ఆలోచిస్తూ దాన్ని ఇలా ఉంటారు, చక్కటి మ్యూజిక్ ప్లే అవుతూ ఉంటుంది. కానీ మనస్సు కదా, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా ఇదేం చేస్తూ ఉంటుంది, జంప్ చేస్తుంటుంది, ఎక్కడెక్కడో ఆలోచనలు చేస్తుంటుంది. చక్కటి మ్యూజిక్ కాసేపటికే ఏమి అని ఏవేవో ఆలోచనలు, ఇంత ఇంతకుముందు లాస్ట్ పీరియడ్లో టీచర్ ఎందుకు కోపడింది అని, ఇంకేదో ఆ ఎగ్జాంపుల్ అలా చెప్పారు ఎందుకు అనో, లేకపోతే నిన్నటి సినిమాలో ఏం జరిగింది, నిన్న ఐపీఎల్ మ్యాచ్లో అలా విరాట్ కోహ్లీ అలా ఎందుకు కొట్టాడు, ఆ మ్యాచ్ క్యాచ్ కనిపిస్తూ ఉంటుంది, ఇంకేవేవో ఒక్క ఆలోచన. ఇంట్లో అమ్మ ఏమి స్వీట్లు చేసింది, నాకు అప్పుడే ఆ స్వీట్ నాకు ఒకటే ఇచ్చేసింది, ఈలోగానే అయిపోయాయి ఏంటి, వంద రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇలా ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇలా meditation లో ఉంటారు, ఒక ఆలోచన వస్తూ ఉంటుంది. వచ్చిన తర్వాత కాసేపటికి మనకు తెలుస్తుంది, అయ్యో నేను ఏదో ఆలోచనలో ఉన్నాను, ఏదో ఆలోచన వచ్చేసింది, meditation లో లేను. వెంటనే అది తెలుస్తుంది కదా. తెలియగానే ఏమీ పర్వాలేదు, దాని గురించి అయ్యో అయ్యో ఏమో చేయరాని తప్పు జరిగిపోయిందంటూ లెంపలు వేసుకోవాల్సిన పని లేదు. నెమ్మదిగా ఓకే, మళ్ళీ ఓకే వస్తే వచ్చింది, ఆలోచనను పక్కకు పెట్టేసేయడం, మళ్ళీ meditation లోకి వెళ్ళిపోవడం. ఇలా అంటే వంద రకాల ఆలోచనలు వస్తూనే ఉంటాయి ఒకదాని వెనుక ఒకటి. దాన్ని ఏమి ఆపాలని అనుకోవద్దు, అలాగే అదే ఆలోచనలో వెళ్ళిపోతూ ఉండకూడదు, అది వచ్చి అలా వెళ్ళిపోవాలి. మళ్ళీ కాసేపటికి మనకు తెలుస్తూ ఉంటుంది meditation లో ఉన్నాం అని, ఆ meditation లోకి వచ్చేసేయాలి. ఇంకా కొన్నిసార్లు ఏం జరుగుతుంటుంది, ఇలా ఉంటాం ప్రశాంతంగా ఉంటుంది కదా, ఒక ఆలోచన వస్తుంది, రేపు ఎగ్జామ్కి ఎలా రాయాలి, ఏంటి, నేనేం ప్రిపేర్ అవ్వాలి, ఇలా అంటే ఒక కొత్త ఆలోచన మనమే తెచ్చుకుంటూ ఉంటాం బ్రెయిన్లోకి. మనము తెచ్చుకోవడం, బలవంతంగా ఒక ఆలోచనను తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. వచ్చే ఆలోచనలు వాటంతటవే ఏవేవో వస్తూ ఉంటాయి. చిన్నప్పటివి కూడా ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఎక్కడెక్కడివో ఆలోచనలు వస్తాయి, ఎప్పటివో ఎండాకాలం సెలవుల్లోని ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలా అప్రయత్నంగా వాటంతటవే వచ్చే ఆలోచనలు ఒక రకము. మనము పట్టి మరీ తీసుకొచ్చేటటువంటిది వాళ్ళ సాయంత్రం నేనేం చేయాలా, ఒక పది రోజుల తర్వాత వచ్చే సెలవులకు ఏమి చేయాలా, ఇలా ఆలోచన అంటే పట్టి ఆ ఆలోచనను మనం తీసుకొచ్చి చేసేటటువంటివి ఇలా కూడా వస్తూ ఉంటాయి. మళ్ళీ కాసేపటికి వెంటనే నేను meditation లో ఉన్నాను కదా, ఏమీ ఆలోచించకూడదు. ఇలా పిల్లలు ఎన్నో ఆలోచనలు వస్తూ ఉన్నా, వాళ్ళు పట్టి తెచ్చుకునే ఆలోచనలు నడుస్తున్నా, వాటి గురించి ఏమి తప్పు చేస్తున్న భావన లేకుండా వీలైనంత తొందరగా వాటిని మళ్ళీ మామూలైపోయి మళ్ళీ మెడిటేషన్లోకి రావడం. ఇలా సాధన చేస్తూ ఉంటే, డైలీ ఒక రొటీన్ ప్రోగ్రామ్ లాగా చేస్తూ ఉంటే కొంతకాలానికి ఏమవుతూ ఉంటుంది, చేసేటటువంటి పది పన్నెండు నిమిషాల వ్యవధిలో ఇలా బయట నుంచి వచ్చేటటువంటి ఎన్నో ఆలోచనలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతూ అవి చాలా తక్కువైపోతాయి. ఎక్కువ సమయం meditation మీదనే పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. ఇలా meditation ఒక పది పన్నెండు నిమిషాలు అయిపోయిన తర్వాత నెమ్మదిగా మళ్ళీ ఇన్స్ట్రక్షన్స్లో మీరు ఇప్పుడు నెమ్మదిగా కళ్ళు తెరవబోతూ ఉన్నారు, ఇప్పుడు కళ్ళు తెరుస్తారు, నెమ్మదిగా కళ్ళు తెరవండి అంటూ నెమ్మదిగా కళ్ళు తెరిపించేసేసి ఆ తర్వాత చుట్టూ పరిసరాలను చూస్తూ నెమ్మదిగా అక్కడ ఉన్నటువంటి పొజిషన్ నుంచి రిలాక్స్ అయ్యి లేస్తూ ఉన్నట్లయితే ఇది ఒక meditation చేసేటటువంటి పద్ధతి. ఇలా చేసినప్పుడు లోపల చాలా రిలాక్సేషన్ దొరుకుతుంది, బాడీకి దొరుకుతుంది, మైండ్కి దొరుకుతుంది. తద్వారా ఈ బ్రెయిన్ కొంత రిపేర్ వర్క్ చేసుకుంటుంది, అడ్జస్ట్మెంట్ వర్క్స్ చేసుకుంటుంది. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ క్లాసులను కావచ్చు, అంతకుముందు జరిగినటువంటి క్లాసులని కావచ్చు, భద్రంగా ఎక్కడిదెక్కడ నిక్షిప్తం చేసుకుంటూ అలా ఒక అల్మారాలో సర్దినట్టుగా సర్దేసుకునేటువంటి ప్రక్రియను అది చేసుకుంటుంది. అలా చేసుకుంటుందా? ఎవరైనా చూసారా? ఇది చూడ్డానికి జరిగేది కాదు, ఇది అనుభవంలోకి వచ్చేటటువంటిది. సో దీన్ని స్కూళ్ళల్లో టీచర్సు, అలాగే అవసరమైతే ఇంటి దగ్గర పేరెంట్స్ కూడా పిల్లల చేత ఈ meditation చేయించినట్లయితే పిల్లలకి నెమ్మది నెమ్మదిగా అభ్యాసం జరిగి, ప్రాక్టీస్ జరిగి దీని నుండి వచ్చేటటువంటి ఫలితాలు సరిగ్గా అందుబాటులోకి వచ్చేసి పిల్లల్లో ఆ చేంజ్, ఆ మెమొరీ కావచ్చు, ఒక విషయాన్ని అర్థం చేసుకునేటటువంటి సామర్థ్యం కావచ్చు, ఎంతో ఎక్కువగా పెరగడం మనం గమనించగలుగుతాం. మంచి ఫలితాలు వస్తాయి. ఇది పిల్లలకే కాదు, పెద్దవాళ్ళకు కూడా, టీచర్లకైనా, ఇంట్లో ఉండేటటువంటి పెద్దవాళ్ళకైనా, పనిలో బాగా అలసిపోయేటటువంటి వాళ్ళు రోజు ఒక పది పన్నెండు నిమిషాలు ఈ ధ్యా ఈ మెడిటేషన్ని, ధ్యానాన్ని కనుక చేసినట్లయితే మంచి ఫలితాలు వచ్చేటందుకు అవకాశం ఉంటుంది, రిలాక్స్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆచరించి చూడండి. పిల్లలతోటైతే ఖచ్చితంగా ఆచరించేటట్లు చేయండి. Thank you.